అరటి పువ్వు కూర. ఈ అరటి పువ్వు మనకు మార్కెట్లో దొరుకుతుంది, చాలా బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ అరటి పువ్వులతో కూర చేసుకుంటే మనం ముందరగా దీన్ని ఇవి తీయాలి, రెక్కలు తీసేసి ఇలా తీసుకోవాలి. ఇవన్నీ ఒలిచి పెట్టుకోవాలి ముందర, ఇలా తీసుకోవాలి. ఇవి కొద్దిగా టైం పడుతుంది అని ఓపికగా చేసుకోవాలి మనం ఇవన్నీను. ఇలా అన్నీ ఒలుచుకుని దీని లోపల ఉన్నవన్నీ కూడాను ఇలా ఇవి ఒలిచేసేయాలి. ఇవి ఈ రెక్కలు లాంటివి తీసేసేయాలి. దీని మధ్యలో అది కూడా ఇలా తీసేసేయాలి. తీసేసి ఇలా ఒలిచి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ముందర ఇవన్నీ రెడీ చేసుకున్నాకే మనం కూర ప్రిపేర్ చేసుకుంటామండి. ఇట్లా ఇవన్నీ తీసేయాలి. మధ్యలోవి మధ్యలోవి దొంగలు అంటారు దొంగ వీటిని. ఇదివరకు రోజుల్లో, పూర్వం రోజుల్లో అనేవారండి. ఇలా దీంతో చాలా రకరకాలుగా కూరలు చేసుకోవచ్చు. మనం పెసరపప్పు వేసి పెసరపప్పు కాంబినేషన్తో కూర చేసుకోవచ్చు, మామూలుగా ఆవు పెట్టి కూర చేసుకోవచ్చు, లేకపోతే చట్నీలు చేసుకోవచ్చు, రకరకాలు చేసుకోవచ్చు అండి. ఏ విధంగా చేసుకున్నా మనకు అంతా బాగానే ఉంటుంది, అంతా రుచిగా ఉంటుంది. ఇలా ఇలా ఇవి ఒలుస్తున్నాను కదా, ఇవి వీటితో కూడా చేసుకోవచ్చు అండి. పచ్చడి చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, వీటితో కూడాను దాచిపెట్టుకుని మనం ఇవి కూడా చేసుకోవచ్చు. ఇలా అరటిపువ్వు మొత్తం అంతా ఒలిచేసాను ఈ విధంగాను. ఇంకా ఈ స్టేజ్ దగ్గరకు వచ్చేసరికి ఇంకా లోపల నుంచి ఇవి రావట్లేదు. ఇంక ఇది మనం ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇంక ఇవి రాకపోయినా పెద్ద ప్రాబ్లం లేదు, వేసేసుకోవచ్చు ఇవన్నీ. ఇలా వేసేసాను. ఇప్పుడు ఇది లాస్ట్కి ఇంక ఇలా ఉండిపోయింది. ఇంక ఇందులోంచి అవి కూడా రావట్లేదు అనమాట, తీసేందుకు కూడా రావట్లేదు. దీన్ని కట్ చేసి మనం ముక్కలు చేసుకుని వేసేసుకోవచ్చు. ఇంక ఇవి కూడా దీంట్లోంచి ఇవి కూడా రావట్లేదు, ఈ పిల్లలు ఇవి కూడా రావట్లేదు. అందుకని తీసినంత వరకు మొత్తం పువ్వు అంతా ఇలా తీసి రెడీ పెట్టేశాను. ఇప్పుడు దీన్ని మనం ఇలా ముక్కల కింద ఈ మధ్యదాన్ని మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇవి కూడా అందులో వేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒలిచిపెట్టుకున్నవన్నీ కూడాను, అరటి పువ్వులోంచి ఒలిచిపెట్టుకున్నవన్నీ కూడా మనం మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలు కూడా ఇందులో వేసేసి మిక్సీ చేయాలి. మొత్తం అంతా మిక్సీ చేశాను. ఈ మిక్సీ చేసింది మనం వాటర్ పోసి బాగా కడుక్కోవాలి. ఇది కొద్దిగా వగరగా ఉంటుంది, వగరంటే కచ్చ బాగా ఉంటుంది. అందుకని దీన్ని కొద్దిగా వాటర్ పోసి ఓ టూ త్రీ టైమ్స్ మనం కడుక్కోవాలి. కడుక్కుని స్ట్రైనర్లో వేసి ఉంచుకుంటే మనం కూర చేసుకునేందుకు రెడీగా ఉంటుంది. బాగా మొత్తం అంతా కడిగానండి. ఈ దీని వగరంతా పోయేలాగా, తెల్ల నీళ్ళు వచ్చేలాగా బాగా కడిగాను. కడిగి ఈ బట్టలు వేసి వడగట్టాను. ఎందుకంటే మామూలు స్ట్రైనర్లో జాలీ దాంట్లో వేస్తే అంతా పోతుంది కదా, అందుకని బట్టలో వేసి వైట్ క్లాత్ తీసుకుని ఇందులో వేసుకుని బాగాను మంచిగా వడగట్టి పెట్టాను. మొత్తం అరటి పువ్వు కూరకి పప్పు కాంబినేషన్తో చేస్తున్నా. ఇప్పుడు కొద్దిగా ఈ పప్పు కాంబినేషన్తో కూరకి కొద్దిగా వడియాలు వేయించుకుంటే బాగుంటుంది, కూర వడియాలు. అందుకని కొద్దిగా నూనె వేసుకుని వడియాలు వేయించుకోవాలి. వడియాలు కొద్దిగా ఈ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకుని తీసేసేయాలి. ఇలాగా ఎక్కువ మాడకుండా ఉండాలి. అదే ప్యాన్లో ఇప్పుడు పోపు వేసుకోవాలి. అదే నూనెలోను, మిగిలిన నూనెలోను కొద్దిగా ఒక స్పూన్ మినప్పప్పు వేసా, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక మిరపకాయ ముక్కలు చేసి వేస్తున్నాను. పోపు వేగింది. ఒక అర స్పూన్ ఇంగువ, కరివేపాకు కొద్దిగా, ఒక మూడు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసాను. కట్ చేసుకున్న చిన్నవి పచ్చిమిరపకాయలు.
ఒక రెండు స్పూన్లు పెసరపప్పు నానబెట్టి ఇది స్ట్రైనర్లోకి తీసి పెట్టా, కడిగి స్ట్రైనర్లోకి తీసాను. ఆ రెండు స్పూన్లు నానబెట్టిన పెసరపప్పు కూడా వేసుకోవాలి ఇందులోను. ఈ పెసరపప్పు కాంబినేషన్తో ఇంగువ పోపుతో ఈ అరటి పువ్వు కూర అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు అన్నం అంతా ఈ కూరతోనే తినేస్తామంటారు, అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ముందరగా మనం అరటి పువ్వు కడిగి పెట్టుకున్నాం కదా, మిక్సీ చేసి కడిగి ఇలా వడగట్టి పెట్టుకున్నాం స్ట్రైనర్లో వేసి, ఇది కూడా వేసుకోవాలి. కూరకి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మనం మగ్గించుకోవాలి కూరని. ఇలా వేసి పెసరపప్పు వేసాం కదా, నానబెట్టిన పెసరపప్పు అరటి పువ్వుది మొత్తం అంతా బాగా మగ్గించుకోవాలి. కొద్దిగా సిమ్లో పెట్టి స్టవ్ మగ్గించుకోవాలి. బాగా బాగా పచ్చివాసన పోయేలాగా మగ్గించుకోవాలి దీన్ని కూరని. ఎందుకంటే అరటి పువ్వు కొద్దిగా వగరు అది ఉంటుంది కదా, అందుకని ఆ వగరతనం అది పోయేందుకు, అయినా వగరతనం పోయేందుకు మనం బాగా కడిగాము, అయినా కడిగినా సరే ఒకసారి బాగా పచ్చిత పచ్చివాసన అది పోయేదాకా మగ్గించుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పెసరపప్పు వేసాం కాబట్టి. కొద్దిగా కూర రెడీ అవుతోంది. ఇంకొక టూ మినిట్స్ అయితే కనుక మనకి కూర బాగా రెడీ అయిపోతుంది. మగ్గింది కూర. ఒక స్పూన్ కారం. ఇప్పుడు ముందరగా వడియాలు వేయించి పెట్టుకున్నాం కదా, ఈ వడియాలు కూడా వేసుకోవాలి. ఇలా సన్నగా ముక్కలు చేసి వేసుకుంటే కనుక చాలా మధ్య మధ్యలో మనకి క్రంచీగా తగులుతూ కూర చాలా రుచిగా ఉంటుంది. ఇది కొద్దిగా లాంగ్ ప్రాసెస్సే ఇవంతా చేసుకోవటం, కానీ ఎప్పుడు చేసుకునే కూరలే తింటూ ఉంటే బోర్ కొడుతుంది కదా, అందుకని మనం వెరైటీగా ఇలా కూరలు చేసుకు తింటే పిల్లలు పెద్దలు అందరూ తినేందుకు కూడా ఇష్టపడతారు. చాలా బాగుంటాయి కూరలు, అందుకని ఇలా చేసుకుంటే బాగుంటుంది. కూర కూడా రెడీ అయిపోయింది. మనకి ఈ విధంగా ఉండలు లేకుండా ఇలా మూకుడికి అంటుకోకుండా ఇలా ఉంటే కనుక కూర మగ్గినట్టు. ఇది పచ్చివాసన పోయి బాగా మగ్గింది కూర. మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. కూర రెడీ అయిపోయింది. అరటి పువ్వు పెసరపప్పు కాంబినేషన్తో కూర.
పెసరపప్పు కాంబినేషన్తో అరటి పువ్వు కూర రెడీ అయింది. ఇంగువ పోపు వేసాము, చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఇది వేడివేడి రైస్లోకి మనం తింటే కనుక సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా రుచిగా ఉంటుంది. అందుకని మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.